నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో వేసవి వస్తుంది కదండి, మనం ఇప్పుడు లిక్విడ్లు మొదలు పెడదామండి. నేను ఇవాళ స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ నేను కొత్త రకం లిక్విడ్ అయితే తయారు చేశానండి. ఇది నాకు దొరికిందండి. ఇది అందరికీ దొరకదు, కానీ ఎవరికైనా దొరుకుతుందేమో, ఉపయోగించుకుంటారేమో అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. అదేనండి, ఒక ఫ్రెండ్ జీలుక్కలు తెమ్మన్నారటండి, తెచ్చారట. తెచ్చిన దాకా ఉండి ఆ ఫ్రెండ్ లేరట. అయితే ఇది ఎవరికైనా ఇచ్చేయండి అని నాకు ఇచ్చారండి. ఇది ఎవరో తాగరండి, మరి నేను ఏం చేద్దాం, మా మొత్తిగా తాగి పడుకుంటాయి మా మొక్కలు అన్న ఉద్దేశంతో మా మొక్కలకే నేను లిక్విడ్ ఫర్టిలైజర్ చేశానండి. చాలా బాగుంది. అయితే నేను ఒక ఫ్రెండ్ని అడిగానండి. అడిగితే ఇది నేను చూశాను వీడియోలో కూడా, మనకి మా పర్మనెంట్ చేసి మొక్కలకి ఇస్తే చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి అన్నారు. అయితే దొరికింది కదండి, దీన్ని ఉపయోగించుకోవాలి కదా. నేనైతే ఉపయోగించానండి. ఇది ఎలా చేశానో ఏంటో అన్నదే వీడియోలో చెప్తాను. మొక్కలకి కూడా ఎలాగ ఇవ్వాలో చెప్తాను. ఇది వారం రోజులు అయ్యిందండి. మనం అన్ని మొక్కలకి ఇచ్చేద్దాం. మా మొక్కలకే మంచి నిషాగా ఉంటుందని ఇది తయారు చేశాను. ఎలా చేశానో చూపిస్తాను రండి.
ఇదేంటో తెలుసండి, ఏజెన్సీ ప్రాంతంలో దొరికిన మన జీలుకొల్లండి. దీనికి చాలా స్టోరీ ఉంది. అబ్బో ఒలిగిపోయిందండి. ఇదండి, చూసారా, ఇలాగుంది కదండి. మనం దీంట్లో కొంచెం బెల్లం వేసి పర్మెంట్ చేస్తే మన మొక్కలకి మంచి పోషకాలుగా అవుతుందండి. ఇదిగోనండి బెల్లం, ఒక 5 లీటర్లు అండి ఇది. ఇది మనకి ఒక అర కేజీ బెల్లం ఉంటుందండి. ఇందులో వేసేస్తున్నా. ఇందులో ఇంకా చాలా వేసుకోవచ్చండి. మన ఇంట్లో అరటిపళ్ళు తొక్కలు వేసుకోవచ్చు, లేదా కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు, ఏవైనా వేయచ్చండి. నేనైతే అరటిపళ్ళు తొక్కలు ఉన్నాయా ఇవి వేస్తాను. వేసి మూత పెడతాను. ఇది మనకి పర్మెంట్ అవటానికి ఒక వారం రోజులు పడుతుందండి. దీన్ని మన మొక్కలకి ఎలాగ ఇవ్వాలో మీకు ఈ వీడియోలో చెప్తానండి. పాడైపోయిన కొబ్బరికాయ ముక్కలు ఉన్నాయండి, చూసారా? అంటే మనం తెలగపిండి ఎలా వేస్తున్నామో అలా వేసేసుకోవచ్చండి. తెలగపిండి కూడా వేసేయచ్చు ఇందులోని. ఈ ముక్కలు వేస్ట్గా ఉన్నాయండి, ఇందులో వేసేస్తున్నాను.
మూత పెట్టేద్దాం. ప్రతిరోజు కాస్తంత ఒక కర్ర పుల్లతో తిప్పుదామండి, అంతే. ఈ కొబ్బరి ముక్కలు ఎందుకు వేసానో మీకు వీడియో లాస్ట్ నుంచి చెప్తానండి. అంతేనండి.
ఇదిగోనండి, ఒక ఫ్రెండ్ని అడిగితే జాగ్రత్త అండి పోలీసు వాళ్ళు పట్టుకుంటారు అని చెప్పారండి. అయితే మన దగ్గర చాలా ఐడియాలు ఉన్నాయండి, మీరేం కంగారు పడకండి అని చెప్పాను నేను. మన ఇంట్లో పాత కొబ్బరికాయ ముక్కలు అంటే పాడైపోనియండి, ఇవి వేసేసానండి. ఇక మనకిది కంపోస్ట్ నీళ్ళలాగే ఉంటుంది. ఇందులో నేను 5 లీటర్ల కళ్ళుకి అర కేజీ బెల్లం అయితే వేసానండి. వేసి నేను ఇలా ఒక వారం రోజులు ఉంచాను. ఇప్పుడు మనకి ఇది పర్మనెంట్ అయిపోయింది. మనం ఈ నీళ్ళండి 5 లీటర్ల నీళ్ళు కదండి, ఒక్కొక్క గిన్నెకి 1 లీటర్ వేస్తే సరిపోతుంది. ఇలా మనకి ఇది మన తోట అంతటికి సరిపోతుందండి. చూసారా, ఈ నీళ్లు ప్రతి మొక్కకి ఇచ్చేసుకోవచ్చండి. ఇలా ఈ నీళ్లు వేస్తే పురుగులు పోతాయి, తర్వాత మొక్కలకి కూడా పోషకాలు వస్తాయి. ఏమీ లేదండి, మనం దీన్ని మన కొడుగైతే ఎలాగైతే పులస పెడుతున్నామో, పుల్లటి మజ్జిగ ఎలాగైతే ఇస్తున్నామో, పుల్లటి మజ్జిగలో ఏమేమి పోషకాలు ఉంటాయో అవన్నీ ఇందులో ఉంటాయండి. అంతకు మించి ఏమీ లేదు. మన ఇంటి ఇది వేస్ట్ అని నేను ఇలా ఉపయోగించుకుంటున్నాను అంతేనండి. దీంట్లో నింపుగా నీళ్లు వేసేద్దాము. ఇప్పుడు మనం ఒక్కొక్క గిన్నెకి 2 మొగ్గులు అయితే వేద్దాం. ఈ వాసనకండి పురుగులు పోతాయండి. ఇలా టమాటా మొక్క ఉంది కదండి, ఇలా ఆకుల మీద వేస్తున్నాను. ఇలా వేయటం వలన ఎక్కడన్నా పెయిన్ ఉంటే పోతుంది. చెట్టు మొదలన కూడా ఇలా వేసేద్దాం అంతే. మనకే కిచెన్ కంపోస్ట్ ఉంది కదండి, దాంట్లో కూడా ఈ నీళ్లు వేస్తే తొందరగా కిచెన్ కంపోస్ట్ అయిపోతుంది. మనం మూటలు ఉన్నాయి కదండి, వాటిల్లో కూడా వేద్దాం. ఈ నిమ్మ చెట్టు ఉంది కదండి, పూత పూస్తుంది కదండి, ఈ చెట్టుకి కూడా మనం ఇలా ఇచ్చేయచ్చు. తర్వాత కొన్ని మొక్కలకు మనం కిచెన్ వేస్ట్ కప్పెట్టాం కదండి, వంకాయలు అవి కప్పెట్టాను కదా, వాటికి కూడా మనం ఇవి ఇవ్వటం వలన తొందరగా కుళ్ళి మొక్కలకే మనకే కంపోస్ట్గా మారిపోతుంది. చెట్టు నిండా పోతుందండి. ఇలాంటి పోషకాలు ఇస్తేనే మనకి చెట్టు పిందులు తయారవటానికి ఉపయోగపడుతుంది. అంతే. ఇదిగోనండి ఈ వంగ మొక్కకు కూడా మనం స్ప్రే ఉంది కదండి, దాంతో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేస్తున్నాను. కళ్ళు వాసన అయితే వస్తుంది, మరి తప్పదు.
ఆపే. ఇదిగోనండి ఈ మందారాలకి కూడా మనం ఏమీ లేదండి, ఈ మట్టి ఉంది కదండి, ఈ నీళ్లు వేయటం వలన విపరీతమైన వానపాములకి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మట్టి అయితే గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఈ పర్మెంట్ చేసిన నీళ్ళు ఏవైనా సరే అండి, మట్టి చాలా గుల్లదనం వస్తుంది. మట్టి గుల్లదనం వస్తేనే మొక్కలు ఏపుగా పెరుగుతాయి. ఇలా ప్రతిదీ కూడా మనం ఇలా పర్మెంట్ చేసిన నీళ్లు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇది చూసారా, ఇందులో కూడా వేస్తున్నాను. ఇవి నీటిలో ఉండే మొక్కలండి, దీనికి కూడా ఇవి ఉపయోగపడతాయి. అలానే బంతి, చామంతి అన్నిటికినండి, గులాబీలు కూడా వేస్తున్నాను. ఇలా మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని అందమైన పువ్వుల్ని కాయల్ని కాయించుకోవాలని నాకు తెలిసిన ప్రతిదీ మీకు వివరంగా వివరిస్తున్నాను. ఇదిగోనండి జాంకాయలు కూడా జామ చెట్టు కూడా వేసేస్తున్నాను. అలానే మొన్న కిచెన్ వేస్ట్ కప్పెట్టాను కదండి మొక్కలకి, వాటికి ముఖ్యంగా వెయ్యాలండి. వేస్తే తొందరగా మనకి ఇది కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. అల్లనేరేడికి మనం ఇక్కడ కిచెన్ వేస్ట్ కప్పెట్టాం కదండి, ఇదంతా కూడా ఈ నీళ్లు వేయటం వలన మనకే కంపోస్ట్ అవటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూసారా, ఇలా వేసేస్తున్నాను. అయితే ఒక ఫ్రెండ్ అడిగారు, మాధవి గారు మీరు ఇవి బనానాతో చేసింది, తర్వాత కమలా పండు తొక్కలతో చేసింది ఇంకా వాడుతున్నారా, ఎన్నాళ్ళు నిలవ ఉంటుంది అని అడిగారండి. ఇది ఇప్పుడు వరకు గ్యాస్, ఇప్పుడు కూడా గ్యాస్ వచ్చిందండి. ఈ గ్యాస్ ఇలా వస్తుందండి ఒక నెల రోజులు. తర్వాత మనకి ఇది 3 నెలలు ప్రాసెస్ అండి. 3 నెలలు పోయాక మనం ఇది ఒక సంవత్సరం వరకు దాచుకుని వాడుకోవచ్చు. ఇది మన ఇంట్లో ఏమీ లేవు ఇవాళ అన్న సమయంలో ఇది వాడుకోవచ్చు. ఇలా ఉపయోగపడుతుందని నేను చక్కగా దాచుకున్నానండి. ఇది మనకి సుమారు నెల అవ్వలేదండి, ఇంకా ఒక 20 రోజులు అయ్యుండొచ్చు. ఇక గ్యాస్ తగ్గిందండి కొంచెం. అయితే చాలామంది ఏమన్నారంటే గ్యాసు ఇలాగా పోతుంది కదండి, మనం గ్యాస్ కొంచెం మూత లూజుగా పెట్టచ్చు కదా అన్నారండి. లేదండి, మనకి ఇది గ్యాస్ ఇందులో ఉండటం వలనే మనకి ఇది లిక్విడ్ తయారవుతుంది. మనం అప్పుడప్పుడు గ్యాస్ వదలాలి, అది ఎక్కువయింది అంతే. ఎప్పుడు కూడా మూత గట్టిగానే ఉండాలండి. ఇది మనం చాలా రోజులు దాచుకుని వాడుకోవచ్చండి. మీకు డౌట్ తీరిందండి? ఇదండి. ఈ టమాటాలకు కూడా వేసేద్దామండి ఇలా. ఇక మనం వేసవి అంతా కూడా వారానికి 2 సార్లైనా లిక్విడ్లు అయితే ఇవ్వాలండి. ఇస్తేనే మన తోట హ్యాపీగా చల్లగా ఉంటుంది. ఇన్ని కాయలు వచ్చాయి అంటే మనం పోషకాలు ఇస్తేనే పండుతాయండి. కాయలు చూసారా రంగు వస్తూ ఉన్నాయి. ఇవి దేశవాళీ టమాటాలండి. నేను అవి ఇవని లేదండి, ఏవి దొరికితే అవి పెట్టేస్తాను, అవి కాసేస్తాయి, వండేసుకుంటాం అంతే.
ఇదిగోనండి మందారాలకైతే చక్కగా తానం అయితే చేస్తున్నాను. నల్ల పేనికి కూడా ఈ నీళ్లు పనికొస్తాయండి. మనం ఈ నీళ్ళనే ఒక చెంబు నీళ్ళు ఉంచి మనం వీటిని కూడా మనీ రెండోసారి కూడా తయారు చేసుకోవచ్చు. అంటే OW ఎలా తయారు చేస్తున్నారో అలా తయారు చేసుకోవచ్చండి. దానికి ఒక 100 రెట్లుంటే ఇందులో 50 రెట్లు ఉంటుంది. OW లాగే ఉపయోగపడుతుంది ఇది. ఇదిగోనండి కనకాంబరాలు అయితే మనకి ఎండాకాలం వస్తుంది కదండి, ఇక అన్ని పువ్వులు కూడా పూస్తాయండి. ఇప్పుడు వరకు కొంచెం డల్గా ఉన్నాయి, వీటన్నిటికీ కూడా ఇచ్చేస్తున్నాను. నాకు 5 లీటర్ల కళ్ళు అన్ని మొక్కలకే సరిపోతుందండి. ఇవన్నీ వేస్తా మీకు చూపించాను అనుకోండి, చాలా లెంత్ అయితే ఎక్కువైపోతుంది. ఇక నేను వేసేసుకుంటాను, మీరు పక్కన కూర్చుని మన వీడియో ఎంజాయ్ చేయండి. వంటలక్క ఇల్లు కట్టుకుంది కదా, మొక్కలు పట్టుకెళ్తానని పిల్లలు వచ్చారండి. ఇవన్నీ రెడీ చేస్తున్నాను. ఇవి స్నేక్ ప్యాంటు, కనకాంబరాలు, కొన్ని రకాల మన క్రోటన్స్ మొక్కలు, లిల్లీ, ఇదేమో రణపాల, ఇవి షుగర్ ప్లాంట్ అంటే ఇన్సులిన్ ప్లాంటు, ఇవి లక్ష్మీ కమలాలు. ఇది ఏమోండి చాలామంది రణపాల అంటున్నారు, ఇది రణపాల అయితే కాదు, ఇది హ్యాంగన్స్కి. ఇవేమో మన ఇవిగోనండి కాస్మోరస్, చక్కటి 2 రంగులు ఉన్నాయి. రెడ్ అయితే రేఖ రాలేదు పువ్వులైతే, ఇప్పుడు విత్తనాలు రెడీ అవుతున్నాయి. ఇవన్నీ కూడా కొత్త ఇంటికి వేయటానికని రెడీ చేస్తున్నాము. ఇవన్నీ కూడా వేసేస్తే మనం ఒకసారి వెళ్ళి వీడియో అయితే తీసుకుందామండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదా, అన్ని రకాలు మనం ఎలా తింటున్నామో మన మొక్కలకి కూడా అవసరం అండి. మనం తినే ప్రతి వస్తువుని మొక్కలకే ఉపయోగించవచ్చు. ఇలా తాటికొళ్ళు, వేతకొళ్ళు ఇలాంటి అన్ని రకాలు కూడా మొక్కలకి ఉపయోగించవచ్చు. అయితే ఈ పదార్థం ఎవరికైనా ఉండి వేస్ట్ చేసే వారికి ఉపయోగపడుతుందని వీడియో చేశానండి. నాకు దొరికింది కాబట్టి చేశాను, కొని మాత్రం ఇలాంటివి చేయకండి. ఇది వేస్ట్ అన్నదాన్ని నేను ఇలా ఉపయోగించుకున్నాను. మీలో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే నేనే హ్యాపీ అండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. చిన్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్. చిట్టు తల్లిలందరూ ఎంత బాగా పూసే చూసారా పూలు. హాయ్.